హాయ్ అండి అందరికీ. ఇవాళ కొబ్బరి నూనెతో అయితే ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను నేను. ఈ కొబ్బరి నూనె ఆయిల్లో మనం మందార పువ్వులను అయితే మరిగించుకొని టూ డేస్కి ఒకసారి అయితే తలకి అప్లై చేసుకుంటే మనకి జుట్టు రాలకుండా ఉంటుంది, చాలా పొడవు కూడా పెరుగుతుంది మనకి. నేను ఇది ఎలా చేస్తానో చూడండి మీరు. నేనైతే ఒక లీటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి, అమెజాన్లో పెట్టాను నేను. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆయిల్ అంతా కూడా ఇలా వంపేసుకుంటున్నాను. ఇలా హీట్ చేసుకోవాలండి ఒక పది నిమిషాల పాటు. ఇవి రెక్క మందారం పువ్వులండి. ఇవి ఇవైతే ఇలా తుంచేసుకోవాలి మనం. ఈ కాడ ఉంది కదండి, ఈ కాడ ఒకటి, ఈ పూత ఒకటండి. ఇలా ఇట్లా తుంచుకోవాలండి ఈ పువ్వునంతా కూడా. ఒక లీటర్ ఆయిల్ కాబట్టి అండి నేను ఒక పదిహేను నుంచి ఇరవై పువ్వులు తీసుకుంటున్నాను. మందార పూలను అయితే ఇవాళ రెక్కలన్నీ ఇట్లా విడివిడిగా చేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది, దాంట్లో వేస్తూ వేస్తాను. ఇలా అయితే మరిగిపోయిందండి మనకి. పువ్వులు కూడా చాలా ఇట్లా స్ప్రెడ్ అయిపోయాయి దీంట్లో. మొత్తం ఇలా నుసిలక్క అయితే ఉంటుందండి. మనం అయితే డబ్బాలోకి వడగట్టుకోవడమే. ఈ బాటిల్ ఫుల్ అయితే నింపేసానండి మొత్తం. ఇలా తయారు చేసిన నూనె అయితే అండి టూ డేస్కి ఒకసారి కానీ త్రీ డేస్కి ఒకసారి కానీ ఇలా తలకి అప్లై చేసుకుంటే జుట్టు అయితే ఊడిపోకుండా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్.